Hi friends, welcome back to our channel LAHARI ENTERTAINS. నేను మీ భాను. ఈరోజు మనం పక్కా కొలతలతో ఎక్కువ రోజులు నిల్వ ఉండే చేపల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ చేపల పచ్చడి కోసం మేము కిలోన్నర సైజులో ఉండే ఒక బొచ్చ చేపను తీసుకున్నాము. ఆ బొచ్చ చేపను శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మాకు పచ్చడి కోసం కేజీ ముక్కలు అనేవి వచ్చాయి. ముక్కలు చూసారా ఫ్రెండ్స్, ఇవి పచ్చడి కోసం కాబట్టి చక్కగా నేను చిన్న చిన్న పీసుల్లాగా స్క్వేర్ షేప్లో కట్ చేయించుకున్నాను. ఇప్పుడు మనం ఈ విధంగా శుభ్రంగా కడిగి తీసుకున్న ముక్కలను ఒక కాటన్ క్లాత్లోకి తీసుకుందాము. ఈ కాటన్ క్లాత్లోకి తీసుకున్న తర్వాత చేప ముక్కలపై ఏ తడైతే ఉంటుందో అదంతా ఆ క్లాత్ పీల్చుకునేదాకా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేయాలి. దీనివల్ల చేప ముక్కలు అనేది తడి లేకుండా చక్కగా ఆరిపోతూ ఉంటాయి. చూశారు కదా, ముక్కలపై ఉన్న తడినైతే ఆ కాటన్ క్లాత్ అనేది పీల్చుకుంది. కానీ మనం దీన్ని ఇంకా ఒక అరగంట సేపు నీడలో ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. దీనివల్ల ముక్కలు అనేది చక్కగా డ్రై అయిపోతాయి. ఈ విధంగా అరగంట తర్వాత డ్రై అయిన చేప ముక్కలపై ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసి ఈ విధంగా కలుపుకోవాలి. వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరికీ మా అత్తయ్య గారు హాయ్ చెప్తారంట ఫ్రెండ్స్. హాయ్. మొదటిసారి మీరు మా వీడియోలు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నారు ఫ్రెండ్స్. సో చేప ముక్కలకైతే ఉప్పు పసుపు చక్కగా పట్టేశాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఈ పచ్చడి కోసం అరకిలో శనగ నూనె పడుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ మేము అరకిలోనే తీసుకున్నాం శనగ నూనె. ఇక్కడ మనం కేజీ చేప ముక్కలు తీసుకుంటున్నాం కాబట్టి ఈ పచ్చడికి అరకిలో శనగ నూనె అయితే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం వెడల్పుగా ఉండే ఒక మందపాటి పాత్రను తీసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనం ఎక్కువ మొత్తంలో చేప ముక్కలు వేసుకొని వేయించుకోవడానికి వీలుగా ఉంటుంది. అదే మనం లోతుగా ఉన్న కళాయిని తీసుకుంటే మనకి ముక్కలు అనేది సరిగా వేగవు. ఈ విధంగా పాత్రకు సరిపోయే అన్ని ముక్కల్ని వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మనం ముందుగానే వీడియోలో చూపించినట్లుగా చేప ముక్కలపై ఉన్న తడి మొత్తాన్ని ఆరబెట్టుకున్నాం కాబట్టి చేప ముక్కలు అనేవి ఇక్కడ అడుగంటకుండా చక్కగా వేగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఒకవేళ చేప ముక్కలకి తడి అలాగే ఉన్నట్లయితే మనం ముక్కలు వేయించేటప్పుడు అడుగంటుకొని పోయి సరిగా రావు. ఇక్కడ చేప ముక్కలు వేగడానికి చాలా సమయం పడుతుంది ఫ్రెండ్స్. ఒక్కొక్క వాయ వేగడానికి కనీసం అరగంట సేపు పడుతుంది. అత్తయ్య గారు చూపిస్తున్నారనమాట. చేప ముక్కలు అనేది ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎక్కడ పచ్చిదనం అనేది లేకుండా ముక్కలన్నీ ఒకేలాగా వేగేలాగా చక్కగా ఓపికగా తీసుకోవాలి. ఈ విధంగా చేప ముక్కలన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవడం వలన కూడా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఇక్కడ చేప ముక్కలన్నీ ఒకేలాగా వేయించుకోవడం ఒక ఎత్తు అయితే, మనం పచ్చడికి సరిపోయే ఉప్పు కారాలన్నీ సరిగ్గా వేసుకోవడం వలన కూడా పచ్చడి తాజాగా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం ఫస్ట్ వేసుకున్న వాయిలోని ముక్కలన్నీ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఈవెన్గా ఒకేలాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఈ ముక్కల్ని చల్లారనిచ్చి మనం మిగిలిన ముక్కల్ని రెండో వాయిగా వేసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఇందాక కొన్ని మిగిలించుకున్న ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని మరలా ఇలా రెండో వాయిగా వేసుకొని సేమ్ అలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అరగంట తర్వాత మనం వేసుకున్న రెండో వాయిలోని ముక్కలు కూడా చక్కగా వేగిపోయాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, రెండో వాయిలోని ముక్కలు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని తీసుకున్నాము. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని కొంచెం సేపు చల్లారనివ్వాలి. మనం చేప ముక్కల్ని వేయించుకున్న నూనెలో నుంచి సగం నూనెని తీసి పక్కన పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇప్పుడు కాగుతున్న నూనెలో మనం అప్పుడే తాజాగా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 ఫుల్ టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపై పేస్ట్ అనేది చక్కగా దోరగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా వేయించుకోవాలి. ఇలా ఈ పేస్ట్ వేగడానికి కనీసం 2 నుంచి 3 నిమిషాల సమయం పడుతుంది. ఇప్పుడు ఈ విధంగా వేగుతున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో మనం ఒక టీ గ్లాస్ తోటి కారాన్ని కొలుసుకొని వేసుకోవాలి. ఇక్కడ కిలో ముక్కలే కాబట్టి మనకి ఒక చిన్న టీ గ్లాసుడు కారం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కారం మొత్తం ఉండలు కట్టకుండా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే మనం ఒక 50 గ్రాములు జీలకర్ర వేయించినది మరియు ఒక చిన్న టేబుల్ స్పూన్ మెంతులు వేయించుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని కూడా నేను ఈ కారంలో వేసేసి కలుపుకుంటున్నాను. జీలకర్ర పొడి మరియు మెంతి పొడి వేయడం వలన ఈ పచ్చడి సువాసన మరియు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న చేప ముక్కలన్నింటినీ ఈ ఆయిల్లో వేసి బాగా కలుపుకోవాలి. చేప ముక్కల సౌండ్ అనేది గలగలలాడుతుంది కదా వడియాల్లాగా. మరి మనం అంత క్రిస్పీగా చక్కగా వేయించుకున్నాం పర్ఫెక్ట్గా. చూసారు కదా, ఈ విధంగా ముక్కకి మనం వేసుకున్న కారం, మసాలా మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ చక్కగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పటి వరకు నేను అసలు ఇక్కడ ఉప్పు అనేది యాడ్ చేసుకోలేదు ఫ్రెండ్స్. మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మన రుచికి తగ్గట్టుగా, అంటే ఒక గ్లాస్ కారం వేసాం కాబట్టి అర గ్లాసు ఉప్పు అనేది పడుతుంది. ఈ విధంగా నేను అర గ్లాసు ఉప్పుని వేసుకొని బాగా కలుపుకుంటున్నాను.
ఉప్పు కారాలు అనేవి మీ రుచికి తగ్గట్టుగా కూడా మీరు వేసుకోవచ్చు. కానీ ఇక్కడ కిలో చేప ముక్కలే కాబట్టి ఒక ఫుల్ టీ గ్లాస్ తోటి కారం మరియు హాఫ్ గ్లాసు సాల్ట్ అనేది సరిపోతుంది. అలాగే మనం గరం మసాలాను కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. గరం మసాలా అంటే ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు కలిపి మనం వేయించుకొని పొడి పట్టుకున్న పొడి అన్నమాట. ఈ విధంగా గరం మసాలాను కూడా 2 టేబుల్ స్పూన్లు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చడిని చల్లారనివ్వాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక అరగంట తర్వాత పచ్చడి చల్లారిపోయింది. ఇప్పుడు మనం ఒక 4 నిమ్మకాయల రసాన్ని తీసుకొని ఆ రసాన్ని వేసుకుంటున్నాను. పులుపు అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా కూడా మీరు వేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఈ కిలో పచ్చడికి 4 నిమ్మకాయల రసం అనేది సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఉన్న నూనె ఏదైతే ఉందో అది ఇవాళకి బాగానే చక్కగా సరిపోయినట్టు కనిపిస్తుంది. కానీ ఇది నిల్వ పచ్చడి కాబట్టి నూనె ఎక్కువగానే వేసుకోవాలి. కాబట్టి ఇందాక మనం తీసి పెట్టుకున్న సగం నూనె ఏదైతే ఉందో ఆ సగం నూనెని ఈ స్టేజ్లో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా నూనె ఎక్కువగా ఉండడం వలన పచ్చడి ఎక్కువ రోజులు తాజాగా ఉంటూ నిల్వ ఉంటుంది. వావ్, సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్, మంచి సువాసన వస్తుంది, చూస్తేనే తినేయాలనిపిస్తుంది. మరి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కొలతలతోటి కిలో చేప ముక్కలకైతే నేను ఈ వీడియోలో చూపించిన కొలతలు పర్ఫెక్ట్గా ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా LAHARI ENTERTAINS ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.